ఓం సాయిరామ్. షిరిడీ సాయిబాబా భక్తులకు శ్రీ గురుచరిత్ర పారాయణ ఎంతో అవసరం. హరి వినాయక్ సాటే, అన్నా సాహెబ్ దాబోల్కర్ వంటి వారికి శ్రీ సాయిబాబా దర్శనము, అనుగ్రహము లభించడానికి శ్రీ గురుచరిత్ర పారాయణమే కారణమైంది. కుషాబావు అనే భక్తుడి విషయంలో ఈ సత్యం ఇంకెంతో స్పష్టంగా కనిపిస్తుంది. అతడి చేత ఈ గ్రంథాన్ని 108 సార్లు పారాయణ చేయించడంలో సాయినాథుడు దీనికెంత ప్రాముఖ్యమిచ్చారో తెలుస్తుంది. ఆయన మహాత్ములందరిలోకి తలమానికము. కోహినూర్ వంటి వారైనప్పటికీ తాను సద్గురువునని చెప్పక అతి సామాన్యుడిలా జీవించారు. భక్తులు తమను గురువుగా ఎలా సేవించాలో ఎన్నడూ చెప్పలేదు. భగవద్గీతా శ్లోకాన్ని వివరించినప్పుడు ఆ విషయమై రత్నాల్లాంటి మాటలు ఒకటి రెండు మాత్రమే చెప్పారు. అందుకే ఆయనను ఆ రీతిన సేవించడానికి ఎవరూ ప్రయత్నించలేదు. ప్రయత్నించిన కొద్దిమంది కూడా చేయలేకపోయారు. అలాగాక గురుచరిత్రలో శ్రీగురుడు ఎన్నో పురాణోపాఖ్యానాల సహాయంతో ఈ విషయం వివరించారు. అంటే భక్తులు ఎలా శ్రీ సాయిని సేవించాలో శ్రీ గురుచరిత్ర నుండి నేర్చుకోమని శ్రీ సాయి సూచించారన్నమాట. ఓం సాయిరామ్. అంతేగాక శ్రీగురునికి సాయిబాబాకు సన్నిహితమైన పోలికలు ఎన్నో ఉన్నాయి. జన్మించిన క్షణం నుండే ఈ ఇద్దరికీ తాము ఎవరో తెలుసు. ఇద్దరూ లోకహితం కోసం అవతరించిన భగవత్స్వరూపులే అయినప్పటికీ సత్సంప్రదాయాన్ని అనుసరించి ఇద్దరూ బాహ్యంగా కూడా ఒక గురువును ఆశ్రయించారు. శ్రీగురుడు శ్రీశైలంలో అంతర్ధానమైనప్పుడు తమ శిష్యులకు పూలు ప్రసాదంగా అందజేసి వాటిని ప్రాణప్రదంగా ఉంచుకోమని చెప్పారు. సాయిబాబా తమ గురువు ప్రసాదించిన ఇటుకరాయిని అలానే పవిత్రంగా ఉంచుకున్నారు. అది విరిగిపోయిన కొద్ది కాలానికే ఆయన కూడా శరీరత్యాగం చేశారు. ఆయన తమను తమ గురువు ఒక బావిలోకి తలక్రిందులుగా వ్రేలాడదీసినట్లు చెప్పారు. గురుచరిత్రలో దీపకుడు, ఉపమన్యువు మొదలైన వారు చేసిన గురుసేవా విధానమంతా ఆ ఒక్క వాక్యానికి వివరణ అని తలచవచ్చు. శ్రీగురుడు ఎంతో కాలం సన్యాసాశ్రమ ధర్మాన్ని అనుసరించి దేశ సంచారం చేస్తూ లోకుల దృష్టి నుండి గుప్తంగా ఉండిపోయారు. ఒక్క నర్సోబావాడిలోనే 12 సంవత్సరాలు తపోనిష్టలో ఉన్నారు. శ్రీ సాయి కూడా షిరిడీలో వేప చెట్టు క్రిందనున్న భూగృహంలో 12 సంవత్సరాలు అందుండి బయటకు వచ్చాక కూడా సుమారు 30 సంవత్సరాలు గుప్తంగా పిచ్చి పకీరులా మాత్రమే జీవించారు.
శ్రీగురుడు తాము లోకానికి వెల్లడి కావలసిన సమయము వచ్చాకనే గంధర్వపురం చేరి ప్రకటమైనట్లు శ్రీ సాయి కూడా చివరి 23 సంవత్సరములలోనే వెల్లడి అయ్యారు. కాకుంటే సాయి నైష్ఠిక బ్రహ్మచారి గనుక యావజ్జీవితము తమ గురు సన్నిధిలోనే ఉండిపోయారు. కేవలం ఆ గురువు ఆదేశించడం వల్లనే భక్తులను ఉద్ధరించడానికి మొదట్లో ఆయన దేశ సంచారం చేశారని తలచవచ్చు. శ్రీగురుడు సంగమానికి వెళ్ళి రావడం నిత్యము మహోత్సవంగా జరిగినట్లే శ్రీ సాయి రోజూ లెండీకి రావడం, రోజూ విడిచి రోజు చావడికి వెళ్ళడం గొప్ప ఊరేగింపుగా జరిగింది. కొద్దిలో చెప్పాలంటే సాయి చరిత్రలో గురుస్థానం నర్సోబావాడి వంటిది. లెండీ వనమే సంగమం, ద్వారకామాయయే గంధర్వపురం. ఈ మహనీయులిద్దరూ తమ 16వ ఏటనే బాహ్య ప్రపంచంలోనికి అడుగు పెట్టారు. ఇద్దరూ తమ భక్తులకు కవితాశక్తిని అనుగ్రహించి వారికి బిరుదులు కూడా ఇచ్చారు. శ్రీగురుడు ఒకనికి యోగీశ్వర్ అని, మరొకరికి కవీశ్వర్ అని బిరుదులిస్తే, శ్రీ సాయి ఒకరికి దాసగణు అని, మరొకరికి హేమాద్ పంత్ అని బిరుదులివ్వడమేగాక జగేశ్వర్ భీష్మకు కవితాదారాన్నిచ్చి సగుణోపాసన వ్రాయించుకున్నారు. శ్రీగురుడు ఒక యవనరాజును అనుగ్రహించి అతని నుండి పూజలందుకున్నారు. సాయి యవనులందరి చేత సేవించబడుతున్నారు. ఇద్దరిది భిక్షావృత్తియే. ఈ ఇద్దరూ కర్మఫలానికి, జన్మ పరంపరలకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. ఇలా ఆలోచించిన కొద్దీ ఇంకెన్నో పోలికలు స్ఫురిస్తాయి. కనుకనే శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ గురు చరిత్ర ఒకదానికి ఒకటి వివరణమని చెప్పాలి. ఆ రెండు ఒకే దత్తాత్రేయుని చరిత్రలో వేరువేరు అధ్యాయాలు. కనుక సాయి భక్తులందరికీ శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ గురు చరిత్ర, శ్రీ గురుగీతలు కలిసి ప్రస్థానత్రయము అనవచ్చు. ప్రస్థానత్రయము అంటే సనాతన ధర్మం అంతటికీ మూలమైన ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత. ఓం సాయిరామ్.